దుండ్ర కుమారస్వామి గారు జాతీయ బీసీ దళ అధ్యక్షుడు జూమ్ లైన్లో జాయిన్ అయ్యారు. నమస్కారం కుమారస్వామి గారు.
నమస్తే నమస్తే సత్యనారాయణ గారు. కొంచెము ఈడ నెట్వర్క్ టెక్నికల్ ఇష్యూ ద్వారా కొంత మీ వాయిస్ వినబడట్లేదు. But anyway, once again I need to tell few things.
పర్వాలేదు.
ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థలు విద్యను ఒక మాఫియాగా, ఓ వాణిజ్యంగా చేస్తున్న పరిస్థితి, ఫీజుల దోపిడీలు, విద్యార్థులపై ఒత్తిడి మరియు అనధికార బిల్డింగ్లతోని విద్యార్థుల భవిష్యత్తును ధ్వంసం చేస్తున్న పరిస్థితి. అలాంటి సందర్భాలలో నిజంగా ఇలాంటి అవకతవకలపై ఒక యుద్ధం ప్రకటించింది Prime9 News. మీరు గత 15 రోజులుగా నిజంగా విద్యా వ్యవస్థలో ఎన్నో పెనుమార్పులు తీసుకొస్తున్న, నూతన విధి విధానాలను అమలు చేయడానికి అవిశ్రాంతంగా కృషి చేస్తున్న Prime9కి, ముఖ్యంగా మన సత్యనారాయణ గారికి నమస్కారం తెలియజేస్తూ, ఆనాడు అంబేద్కరు విద్యను అణగారిన వర్గాల సామాజిక ఆర్థిక అసమానతల నుండి విముక్తి పొందే మార్గంగా చూశారు.
Thank you
కానీ నేడు కార్పొరేట్ విద్యా సంస్థలు ఫీజుల దోపిడీ ద్వారా ఈ అవకాశాన్ని అడ్డుకుంటున్నాయనేది అక్షర సత్యం. కార్పొరేట్ విద్యా వ్యవస్థలో ఈ అక్రమాలకు అడ్డుకట్ట అనేది లేదు. నీతి నిజాయితీ నిబద్ధతగా వ్యాపారం చేస్తలేదు. దానికి దోపిడీకి నిలువెత్తు నిదర్శనం ఏమైనా ఉన్నదా అంటే ఈ కార్పొరేట్ విద్యా సంస్థలే. కార్పొరేట్ విద్యా సంస్థలు విద్యను మాఫియా వ్యాపారంగా చేసిన ఘటనలు మనం ఎన్నో చూస్తా ఉన్నాము. ఈ విద్యార్థుల యొక్క టాలెంట్ను కానీ చూడట్లేదు. తల్లిదండ్రుల ఆర్థిక స్థితిగతులను చూసి ఎలా దోపిడీ చేయాలి, ఎలా ఫీజులు వసూలు చేయాలనేదే చూస్తా ఉన్నారు. ఈ యొక్క కార్పొరేట్ విద్యా సంస్థల ఈ ఫలితాలను మ్యానిపులేషన్ లాంటి విద్యార్థుల విశ్వాసాన్ని కూడా దెబ్బతీస్తున్న ఘటనలు, ముఖ్యంగా ఫీజుల కోసం విద్యార్థులను బలి చేసే కార్పొరేట్ విద్యా వ్యవస్థను ఎదిరించాల్సిన సందర్భం వచ్చిందని తెలియజేస్తా ఉన్నాను. కార్పొరేట్ విద్యా సంస్థల ఫీజులు దోపిడీ ప్రధాన లక్ష్యంగానే ఈ రోజు కార్పొరేట్ విద్యా సంస్థలు అడుగులు వేస్తున్నాయి. లక్షల రూపాయల వసూలు చేయడము, అంతేకాకుండా విద్యార్థులు అవమానించడము, ఒత్తిడి చేయడం. ఉదాహరణంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, ఎంతో మంది కార్పొరేట్ కాలేజ్ ఫీజుల ఒత్తిడి ద్వారా ఆత్మహత్యలు చేసుకున్న ఘటనలు కూడా జరిగిన విషయం మన అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థల్ని అడ్డుకట్టగట్టాలంటే Prime9 News ముందడుగేసింది. దానికి విద్య మన కుల సంఘాలు కావచ్చు, బీసీ సంఘాలు, మేధావులు అందరూ గలం విప్పి మనందరం కలిసికట్టుగా పోరాటం చేసి ఒక అడ్డుకట్ట వేయాల్సిన సందర్భం వచ్చిందని నేను తెలియజేస్తా ఉన్నాను.
Thank you Kumaraswamy గారు. మీరు ఒక జాతీయ బీసీ దళ అధ్యక్షుడే కాకుండా ఒక ప్రముఖ అడ్వకేట్ కూడా, మీలాంటి వాళ్ళు స్పందించారు. అలాగే మన సతీష్ రావు గారు, BRS పార్టీ ఎర్రబల్లి సతీష్ రావు గారు BRS పార్టీ సీనియర్ నాయకులు, శేర్లింగంపల్లి నియోజకవర్గం. మన పవన్ కుమార్ గారు నవ తెలంగాణ విద్యార్థి శక్తి ప్రెసిడెంట్. మీరందరూ కూడా నిరంతర పోరాటం Prime9తో మీరు సహకరిస్తున్నారు. ఒకటి మాత్రం మీ తరపున మా తరపున సభ్య సమాజానికి, పేరెంట్స్కి ఒకటే తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో దీన్ని తీవ్రమైన ఒక ఉద్యమంగా, తెలంగాణ మలిదశ ఉద్యమం ఎలాగైతే జరిగిందో విద్యా హక్కు చట్టం కోసం ప్రతిపక్షాలు, స్వపక్షం ఎవరైనా సరే దీన్ని రాజకీయాలు పక్కన పెట్టి మాకు పార్టీలతో సంబంధం లేదు, వ్యక్తులతో సంబంధం లేదు, సామాన్య మానవుడికి విద్యను అందించాలి. ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ మొత్తం సమూల మార్పు, ఎల్కేజీ నుంచి ఇంటర్మీడియట్ వరకు సమూలమైన మార్పులు వచ్చే వరకు Prime9 పోరాడుతూనే ఉంటుంది. ఎవరు కలిసి వచ్చినా కలిసి రాకపోయినా మీకోసం మేమున్నాం. ఇది ఈరోజు స్పెషల్ డిబేట్. ఈ డిబేట్లో పాల్గొన్న పవన్ కుమార్ గారికి, ఎర్రబల్లి సతీష్ రావు గారికి, దుండ్ర కుమారస్వామి గారికి ధన్యవాదాలు. ఇది ఈరోజు స్పెషల్ డిబేట్. చూస్తూనే ఉండండి Prime9 News.